హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడికి రెడీ అవుతున్నాను, ఈరోజు బ్లాగ్ ఏంటి అని ఆలోచిస్తా అన్నారా? సో ఏంటి అంటే నేను టెంపుల్కి వెళ్ళడానికి రెడీ అయిపోతున్నాను. నేను అండ్ జాక్ష టెంపుల్కి వెళ్తున్నాము. ఎందుకు అంటే అక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తూ ఉన్నారు. పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్లో మా నైబర్స్ సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నారు. దానికోసం అని చెప్పేసి మమ్మల్ని పిలిచారు. వ్రతం ఏమో సాయంత్రం సిక్స్కి అని చెప్పారు మాకు. సిక్స్ ఓ క్లాక్కి వెళ్తే వ్రతం అయిపోయి అంత కంప్లీట్ అయిపోయి తిరిగి వచ్చేసరికి లేట్ అయిపోతుంది. అండ్ ఎప్పుడైనా మనము సత్యనారాయణ స్వామి వ్రతంకి వెళ్ళినప్పుడు లేట్గా వెళ్ళినా పర్లేదు, కానీ మధ్యలో కథ అయిపోక ముందుకే, పూజ అయిపోక ముందుకే తిరిగి రాకూడదు. కాబట్టి మేము కొంచెం సిక్స్ థర్టీ సెవెన్కి అలా వెళ్ళాము. ఎయిట్ థర్టీ నైన్కి తిరిగి వచ్చినా పర్లేదు, లేట్ అయినా పర్లేదు అని చెప్పేసి సో ఇలా రెడీ అవుతున్నాము. సెవెన్కి అని అనుకున్నాము. నేను ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా సింపుల్గా రెడీ అవుతూ ఉంటే మా పాప నన్ను వీడియో తీస్తుందనమాట. ఇదంతా నేను రెడీ అయిపోయి తర్వాత పాపను రెడీ చేయడం ఈజీ. ఎంతైనా మనం ఫస్ట్ రెడీగా ఉంటే మా పా పిల్లల్ని రెడీ చేయడం చాలా ఈజీ అయిపోతుంది కదా. అందుకని చెప్పేసి ఫస్ట్ నేను రెడీ అయిపోయాను. ఇలా సింపుల్గా ఎలా ఉన్నాను కామెంట్లో చెప్పండి. అండ్ ఇప్పుడు మా పాప ఎలా ఉందో చూసారు కదా, వన్ సెకండ్లో ఇలా డ్రెస్ చేంజ్ చేసేసింది. సో ఇప్పుడు నేను పాపకి రెడీ చేసేసి ఇంట్లో అన్ని వర్క్స్ ఫినిష్ చేసేసుకొని సెవెన్కి మా ఫ్రెండ్స్తో కలిసి టెంపుల్కి వెళ్తున్నాను. చిన్నగా ఉంటుంది పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది టెంపుల్. చిన్న ప్లేస్లో చూపిస్తాను, అది కూడా మీకు మొత్తము మ్యాక్సిమం నేను చూపించేంత వరకు చూపిస్తాను. సో ఇలా మా పాపకి మాత్రం బాగా రెడీ అవ్వడం ఇష్టము. నేనేదో సింపుల్గా అలా అలా రెడీ అయిపోతాను, కానీ మా పాపకు మాత్రం చాలా రెడీ అవ్వడం చాలా ఇష్టం. అందుకే సో ఫ్రాక్ దగ్గర నుంచి అన్ని స్టైల్గా రెడీ అయిపోతుంది. ఇలా సింపుల్గా జడ వేసేసాను, బాగుంటుంది అని చెప్పేసి. టెంపుల్కి కదా అంత హడావిడిగా అవసరం లేదు అని చెప్పేసి. సో నేనైతే పువ్వులు అలాంటి ట్రెడిషనల్ పద్ధతి కావాలనుకుంటాను, కానీ మా పాపకి పువ్వులు ఇలా ఇష్టపడుతుంది. కాకపోతే ఇలా ఎప్పుడన్నా ఇలా హెయిర్ లీవ్ చేసుకొని రెడీ అవ్వడం ఇష్టము. సో ఆ పాపను రెడీ చేసి ఫ్రెండ్స్తో పాటు ఫాస్ట్ ఫాస్ట్గా సెవెన్ ఓ క్లాక్ కల్లా టెంపుల్కి వెళ్ళాలి. సో టెంపుల్కి వెళ్ళాలి అంటే రెడీ అవుతున్నాము. వెళ్ళడానికైతే ఒక హాఫ్ కిలోమీటర్ పైనే ఉంటుంది. పిల్లలు చాలామంది ఉన్నారు, డ్రాప్ చేయడానికి కష్టం అవుతుంది. నడిచి వెళ్దాం అనుకుంటున్నాము, బట్ టైంని చూసుకొని దాన్ని బట్టి వెళ్ళాలి. ఆల్రెడీ వ్రతం అయితే స్టార్ట్ అయిపోయి ఉంటుంది, ఇప్పుడు సిక్స్ థర్టీ అవుతుంది కాబట్టి. సో అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా పాపను రెడీ చేసేస్తా ఉన్నాను. ఇంకా ఎలా వెళ్ళాలి, నడిచి వెళ్దామా లేకుంటే ఆటో బుక్ చేసుకుందామా అని థింక్ చేస్తూ ఉన్నాము. సో రెడీ అయితే అయిపోయింది, ఫైనల్ ఫినిషింగ్ టచ్ ఇచ్చేస్తూ ఉన్నాను మా పాపకి.
సో ఇంకా ఏంటి అంటే అక్కడికి వెళ్ళాక టెంపుల్ని చూపించేస్తాను. సో చూసారా, మా పాప రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిన తర్వాత టెంపుల్కి తీసుకెళ్ళడానికి నేను ఒక కొబ్బరికాయ అవన్నీ రెడీ చేసుకుంటుంటే, నేను ఆల్రెడీ రెడీ చేసిన తర్వాత కూడా మా పాప చూడండి అద్దంలో చూసుకొని ఎలా రెడీ అవుతుందో. మళ్ళీ అస్సలు ఈ పిల్లకి సాటిస్ఫాక్షనే ఉండదు ఇంత రెడీ చేసినా కూడా. సో టెంపుల్కి వచ్చేసాం పదండి. చూడండి, ఇది ఇక్కడ పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్.
వీళ్ళు సంధ్యావందనమంతా చేసి ఈ వర్తకుడు ఒకసారి నా సంచిలో ఉన్న ధనమంతా కూడా భద్రంగా ఉన్నదా ఒకసారి పరీక్షించుకోవాలి, చూసుకోవాలని పడవ దగ్గరికి వచ్చి సంచిని విప్పి చూస్తాడు.
క్లియర్గా మీకు విగ్రహం కనిపించాలి అని చెప్పేసి నేను ఇలా వీడియో తీశాను. హాల్లో, టెంపుల్లో హాల్ ఉంటుంది. హాల్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తూ ఉన్నారు. సో ఇక్కడికి మేము వచ్చేసాము, ఆల్రెడీ సెవెన్ ఫైవ్కి అంతా వచ్చేసాము.
ఆ సంచిలో ఉన్న ధనమంతా కూడా ఆకళ్ళగాను కొమ్మలుగాను ఈ వర్తకులు ఉన్న చోట్లో రాజధనం ఉంటుంది.
సో వచ్చేసాక ఇక్కడ వ్రతం పూజ జరుగు
వీళ్ళే దొంగలు, ఏమీ ఎరగనట్టుగా నటిస్తున్నారు కనుక వీళ్ళని బంధించి మహారాజు వద్దకు తీసుకువెళ్ళాలని ఆ వర్తకుల దగ్గర ఉన్నటువంటి ధనాన్ని ఈ మహారాజు గారి యొక్క రాజాదిరాజాయ ప్రసత్య సాయినే శ్రవణాయ కుర్మహే సమే కామాం కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దధాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాధిరాజాయ నమః. మంగళ
మేము వచ్చేసరికి ఆల్రెడీ టూ పార్ట్స్ కంప్లీట్ అయిపోయింది సత్యనారాయణ స్వామి వ్రతము. సో అందుకే మేము సెవెన్కి వచ్చాం కదా, ఎయిట్ ఫిఫ్టీన్కి అంతా మిగిలిన త్రీ పార్ట్స్ అయిపోయి హారతి ఇచ్చేశారు. హారతి ఇచ్చేసిన తర్వాత ఇంకా వాళ్ళకి ఇవ్వాల్సినవి ఉంటాయి కదా, దేవుని మీద పూజ చేసిన మాలలు ఏవైతే ఉన్నాయో పూలమాలలు, అవి ఒక మాలను వైఫ్ అండ్ హస్బెండ్కి వేశారు. ఇంకొక మాలను చిన్న మాలను వాళ్ళ ఇద్దరు పిల్లలకి వేశారనమాట. అలా వేసిన తర్వాత ఇక్కడ ప్రసాదం ఏవైతే పెట్టారో కొబ్బరికాయ ప్రసాదము అన్నీ వాళ్ళ చేతికి ఇస్తారంట. పూజ అంతా అయిపోయింది కదా, లాస్ట్లో తాంబూలం ఇప్పించేసుకొని పంతులతో ఆశీర్వాదం తీసుకునేవి ఇవన్నీ ఉంటాయి కదా, అవి చేస్తున్నారనమాట. పూజ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇదంతా టెంపుల్లో ఉన్న చిన్న ప్లేస్. మీ అందరికీ తెలిసే ఉంటుంది సత్యనారాయణ స్వామి వ్రతం చేసిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. సో ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత మేము కూడా ఆంజనేయ స్వామికి దండం పెట్టుకొని చెప్పేసి ప్రసాదం తినేసి వెళ్ళాలి అనుకున్నాము. మ్యాక్సిమం ఇంకో హాఫ్ అన్ అవర్ అయితే అవుతుంది టైము ఇదంతా కంప్లీట్ అయ్యేసరికి.
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే రోచనో రోచమానః శోభనో శోభమానః కళ్యాణః దీర్ఘాయుష్మాశితో శారదాయాః ఆయుష్మందం కరోమి. యజమాస్యాజం వానువంశాభివృద్ధిరస్తు మనోవాంఛిత అభీష్టసిద్ధిరస్తు కులదేవత శ్రీ భూనీళా సమేత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దివ్యానుగ్రహ సిద్ధిరస్తు. పంచముఖ ఆంజనేయ స్వామి దేవత దివ్యానుగ్రహ సిద్ధిరస్తు. రమా సమేత వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవత పరిపూర్ణ కృప కటాక్ష వీక్షణ పరిపూర్ణ కటాక్ష సిద్ధిర్భవంతో అనుగృహంతు తథాస్తు.
pooja అంతా అయిపోయింది, బయటికి వచ్చేసాము. బయటికి వచ్చేసి టెంపుల్ ఒకసారి చూస్తున్నాము. అలా అలా చూసేసి ఇంకా ప్రసాదం తీసుకొని వెళ్దాము అన్ తినేసి వెళ్దాము అక్కడే కూర్చొని అని చెప్పేసి అనుకున్నాం. చాలా అంటే చాలా చిన్నగా ఉన్నా కూడా పీస్ఫుల్గా ఉంటుంది టెంపుల్ అయితే. సో అలా కూర్చొని ఉన్నప్పుడు మా పాప నేను దేవునికి దండం పెట్టుకోలేదు అని చెప్పేసి మళ్ళీ ఒకసారి వెళ్తూ ఉంది. వచ్చినప్పుడు డైరెక్ట్గా vratam దగ్గర కూర్చున్నాము, లేట్ అయిపోతుంది అప్పటికే అని చెప్పేసి. సో ఇప్పుడు వెళ్ళేసి టెంపుల్లో దండం పెట్టుకొచ్చుకుంటానని చెప్పేసి వెళ్ళింది.